ఇక్కడ ఇలా చూస్తుంటే ఏంటో ఆప్యాయత బాగా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది నాకు. నాకేమి రక్త సంబంధం లేదు మీతో, కానీ ఆత్మబంధం మీ అందరితోనూ ఉంది. వయసులు అనగానే నాకు ఆత్మ బంధువులానే కనపడతారు మీకు అందరికీ. ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడే కాదు, ఇక్కడే నాకు చాలా మంది మంచి ఫ్రెండ్స్ అంతా ఉన్నారు. కిరణ్ గుప్తా కూడా బేసిక్గా నాకు క్లోజెస్ట్ ఫ్రెండ్ ఇక్కడ. అలాగే యుఎస్లో కూడా నందనంపాటి హనుమాన్ అని, హనుమాన్ నందనంపాటి అని ఆయన కూడా బాగా క్లోజ్ ఫ్రెండ్. మేమిద్దరం కలిసి బోల్డు బిజినెస్ కూడా చేస్తూ ఉంటాం. ఆయన కూడా పెద్ద వైశ్య ప్రముఖులు అక్కడ యుఎస్లో. ఎందుకు అంటే చాలా కారణాలు ఉంటాయి. నా సొంత కారణం ఏంటంటే నేను చదువుకుంది వాసవి ఇంగ్లీష్ మీడియం స్కూల్. ఏముంది, కాన్వెంట్ పెట్టారు, దాంట్లో చదువుకున్నాం. పెద్ద విశేషం ఉంది దాంట్లో, మీరందరూ చప్పట్లు కొట్టారు. కానీ వాస్తవానికి ఏంటంటే కాన్వెంట్లో చదివేంత గొప్ప ఆర్థిక పరిస్థితి నాకు లేదు. అప్పుడే కరెక్ట్గా స్టార్ట్ చేయబట్టి ఎంత ఎంత యాదృచ్ఛికంగా జరిగిందో అర్థం కాదు, కానీ నా చదువు స్టార్ట్ అవుతుంది. అప్పుడే ఆర్యవైశ్య సంఘం వాళ్ళకి సడన్ గా స్కూల్ పెట్టాలనిపించింది. స్కూల్ స్టార్ట్ చేశారు. అతి తక్కువ ఖర్చుతోనే నడిపారు. ఎంత 35 రూపాయలు, 35 రూపాయలే ఉండేది సంవత్సరం. అంటే అదే కనుక లేకపోతే నేను కూడా ఆ దుంపల బళ్ళు అనేవాడు మా చిన్నప్పుడు. ఇవన్నీ బళ్ళు, ఆ బళ్ళలో చదువుకుంటే ఏమయ్యావో తెలియదు. ఇంగ్లీష్ మీడియంలో అంత గొప్పగా చదువుకుని ఇంత ముందుకు వెళ్ళగలిగాను అంటే నాకు నేను చదివిన స్కూలు మేజర్ ఇంపార్టెంట్ రోల్ ఉంది నాకు. అది మోస్ట్. అందుకే మన ప్రముఖులందరినీ అడుగుతూనే ఉన్నాను వచ్చినప్పటి నుంచి, సార్ మళ్ళీ రీఓపెన్ చేద్దామన్న స్కూలు మొత్తం నేనే ఖర్చు పెట్టుకుంటాను.
నేను మీకు అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పేసి మొత్తం అందరికీ తెలియజేస్తా ఉన్నాను. వయసు అందరికీ నేను రుణపడి ఉన్నాను ఎప్పటి నుంచో. నేను ఏదైనా కానీ నా ఎదుగుదలకి నాంది పలికింది మీ దగ్గర. అది కాక స్కూల్ మొత్తం నాతోనే పెరిగింది. నేను పెరిగిందంతా ఫ్రెండ్స్ అందరూ నాకు అందేవాళ్ళే. ఆదివాసీ కళ్యాణ మండపం పైన స్కూల్ ఉండేది, అది 6th నుంచి ఉండేది. కన్యకా పరమేశ్వరి మాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు దేవతలు కన్యకా పరమేశ్వరి ఒకరు. నాకు అంత బాగా తెలుసు. ప్రతిరోజు గుడికి మీరు వెళ్ళారో లేదో కానీ కన్యకా పరమేశ్వరి గుడిలో ప్రసాదం నేను 10 ఏళ్ల పాటు రోజు విన్నా. ఈ అందుకని ఆటోమేటిక్ నాకు పొంగు వచ్చేస్తుంది ఆటోమేటిక్ ఆప్యాయత. వీళ్ళందరూ వచ్చి చెప్పగానే అందరికీ నేను వెంటనే వెంటనే నేను స్కూల్ ఆఫర్ కూడా ఇచ్చాను. అవి ఇచ్చిందే కాకుండా మా స్కూల్ నాతో పాటు చదివిన వాళ్ళు వాళ్ళతోటి మాట్లాడి రెడీగా ఉంచారు. రెడీగా ఉంటే వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారు, రెడీగా ఉన్నారు. ఇక చెబుతా చెబుతా పోతే అనుబంధం చాలా ఉంది. ఇలా అనుబంధం కాకుండా నేను మీకు అందరికీ కూడా వీళ్ళందరూ అడుగుతానే ఉన్నారు. చాలా చాలా సమస్యలు ఉన్నాయి, మీకు కావాల్సింది ఏంటనేది మీకు స్పష్టంగా తెలుసు. సో మీ అందరితోనూ మీకు తోడుగా ఉండి ప్రతి ఒక్కటి పరిష్కరిస్తానని చెప్పేసి ముందుగా నేను తమ్ముళ్ళకి ఇద్దరికి నేను మాట ఇచ్చాను, మణికిను సునీల్కి. రిజల్ట్ వచ్చిన మొదటి రోజు ఆ పక్కనే ఉన్న రాజవేసి కళ్యాణ మండపం పక్కనే ఉన్న గార్బేజ్ ని ప్రొక్లైన్ కొలవలేదు తలపిస్తుంది. ఫస్ట్ డే చేస్తాం, ఫస్ట్ డే చేస్తాం. అంతవరకు మీకు గ్యారంటీ ఇస్తాను. అలాగే సో ఇప్పుడు మనం అందరం రేపొద్దున గుడివాడ అభివృద్ధికి ప్రధానంగా గుడివాడ అభివృద్ధి ధ్యేయంగా నేను ఇక్కడ వచ్చాను. ఒకే ఒకటి, అభివృద్ధి అంటే అభివృద్ధి జరిగే ప్రతి చోట అవకాశాలు బాగా ఉంటాయి, అవునా? అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అభివృద్ధి జరిగే ప్రతి చోట అవకాశాలు అందిపుచ్చుకునే వాళ్ళు ఆర్జులు మీ ఆర్య వైశ్యులు. మీరు అది రెడీగా ఉండండి. గుడివాడ చరిత్ర మారబోతుంది. ఆ మారే చరిత్రలో మీరందరూ తలా ఒక చెయ్యండి, తలా ఒక ఇంటికి.